తన సంపాదనలో అధిక భాగం సామాజిక కార్యక్రమాలకే వెచ్చించిన మానవతామూర్తి దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా తన 10,000 కోట్ల ఆస్తుల్లో సింహభాగం చారిటీ కోసమే కేటాయించారు. ఈ మేరకు 2022లో వీలునామా రాసిన ఆయన కుటుంబం, సన్నిహితులకు మెజార్టీ వాటాను కేటాయించినట్లు ఓ కథనం వెల్లడించింది. రతన్ టాటా మరోసారి తన దాతృత్వాన్ని చూపిస్తూ పెంపుడు శునకాలకు ఫండ్, యువమిత్రుడు శంతనుకి బహుమతి ఇచ్చినట్లు పేర్కొంది. మరీ వీలునామాలో ఎవరికి ఎంత ఇచ్చారో ఈ కథనంలో తెలుసుకుందాం.
దివంగత పారిశ్రామికవేత్త రతన్ టాటా లక్షల కోట్ల సామ్రాజ్యానికి అధిపతిగానే కాదు, ఒక మహోన్నత మానవమూర్తిగా, సమాజ సేవకుడిగా పేరు పొందారు. రతన్ టాటా మరణాంతరం ఆయనకున్న దాదాపు 10,000 కోట్ల ఆస్తులు ఎవరికి దక్కుతాయనే విషయం చాలా ఆసక్తికరంగా మారింది. దీనిపై గతంలో పలు వార్తలు కూడా వచ్చాయి. రతన్ టాటా తన ఆస్తుల్లో సింహభాగం చారిటీకి రాసిచ్చినట్లు తెలుస్తోంది. ఈ మేరకు 2022 ఫిబ్రవరి 23న ఆయన వీలునామా రాసినట్లు తాజాగా ఓ కథనం వెల్లడించింది. దాదాపు 3,800 కోట్ల సంపదను ఆయన నెలకొల్పిన ఎండోన్మెంట్ ఫౌండేషన్, ఎండోన్మెంట్ ట్రస్టుకు కేటాయించినట్లు పేర్కొంది. ఇందులో టాటా సన్స్లో తనకున్న వాటాలు, ఇతర ఆస్తులు ఉన్నాయి. ఈ షేర్లను విక్రయించాల్సి వస్తే టాటా సన్స్లోని ప్రస్తుతం ఉన్న వాటాదారులకే అమ్మాలని ఆయన వీలునామాలో పేర్కొన్నట్లు సదరు కథనం తెలిపింది. కుటుంబ వ్యవస్థకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే రతన్ టాటా తన వీలునామాలో కుటుంబీకులకు, సన్నిహితులకు మెజారిటీ వాటా కేటాయించారు. తన సవతి సోదరీమణులు సెరిన్ జజిబోయి, దియానా జజిబోయి పేరు మీద 800 కోట్లు రాశానని ఆ కథనం తెలిపింది. ఇందులో ఫిక్స్డ్ డిపాజిట్లు, షేర్స్తో పాటు ఖరీదైన వాచ్లు, పెయింటింగ్స్ వంటి విలువైన వస్తువులున్నాయని వివరించింది. టాటా గ్రూప్ మాజీ ఉద్యోగి రతన్ కు అత్యంత సన్నిహితుడైన మోహిన్ ఎం దత్తాకు కూడా 800 కోట్ల విలువైన ఆస్తులు రాసినట్లు వెల్లడించింది. జుహులోని బంగ్లాలో వాటాతో పాటు కొన్ని వెండి వస్తువులు, బంగారు ఆభరణాలు తన సోదరుడు జెమ్మీ నావల్ టాటాకు ఇచ్చినట్లు పేర్కొంది. ఆలీబాగ్లోని బంగ్లా, 3 పిస్టోళ్లను తన ప్రియమిత్రుడు మోహిల్ మిస్త్రీ పేరు మీద రతన్ టాటా తన వీలునామాలో రాసినట్లు సదరు కథనం వెల్లడించింది. వీధి శునకాల సంరక్షణ కోసం ఆసుపత్రులను కూడా నిర్మించిన రతన్ టాటా పెంపుడు జంతువుల సంరక్షణ కోసం 12 లక్షల ఫండును పక్కన పెట్టారు. ప్రతి త్రైమాసికానికి 30,000 చొప్పున వాటిని ఖర్చు చేసేలా ఈ నిధులను వినియోగించాలని ఆయన వీలునామాలో పేర్కొన్నట్లు ఆ కథనం తెలిపింది. తన జీవిత చరమాంకంలో అత్యంత సన్నిహితంగా మెలిగిన వ్యక్తి శంతను నాయుడిని రతన్ టాటా మరిచిపోలేదు. టాటాకు కేర్ టేకర్గా, జనరల్ మేనేజర్గా వ్యవహరించిన యువమిత్రుడికి ప్రేమతో తన వంతు సాయం చేశారు. గతంలో శంతనుకు ఇచ్చిన విద్యార్థి రుణాన్ని మాఫీ చేశారు. టాటా పొరుగింట్లో ఉండే జెక్ మాలిటే అనే వ్యక్తికి 23 లక్షలు అప్పుగా ఇవ్వగా దాన్ని కూడా రద్దు చేస్తున్నట్లు వీలునామాలో రాసినట్లు సదరు కథనం తెలిపింది.
రతన్ టాటా రాసిన వీలునామాను పరిశీలించి ఆస్తుల కేటాయింపులు చేయాలని ఇప్పటికే బాంబే హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఆ ప్రక్రియంతా పూర్తయ్యేసరికి మరో 6 నెలలు పడుతుందని ఆ కథనం పేర్కొంది.